చెప్పులు తీసుకు కొడతాను, చెప్పు తీసుకు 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 కొడతానని ఇట్లాంటి డైలాగులు jagan నోట్లో నుంచి ఎప్పుడు రాలేదే. అసలు ఆ పదం ఒక రాజకీయ నాయకుడి నోట్లో నుంచి రావచ్చా?
అవును. అదే కదా!
అంత ఫ్రస్ట్రేషన్ గురి కావచ్చా ఒక రాజకీయ నాయకుడు?
హ్మ్. హ్మ్.
కానీ దాన్ని ఎలాగ చూపెడుతున్నారు?
మళ్ళీ చెప్పు చూపించి. హ్మ్. చెప్పులు చూపించి మరి.
దాన్ని ఒక అద్భుతం కింద చూస్తున్నారు తప్పించి.
హ్మ్.
అదే ఇతను చేస్తే అహంకారి, దుర్మార్గుడు, రాక్షసుడు.
హ్మ్. హ్మ్. అంతేగా. అవును.
ఏంటంటే మన ఒక విచిత్రమైనటువంటి భ్రమల్లో బ్రతుకుతున్నాం.
హ్మ్. హ్మ్.
ఆ భ్రమ ముదిరిపోతుంది. చివరికి మనల్ని మనం నమ్ముకోలేకపోతున్నాం, మన కార్యకర్తను మనం నమ్మలేకపోతున్నాం, మన కార్యకర్త ఎదుటోళ్ళలా కనబడుతున్నాడు.
అవును. హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్. అదే కదా!
ఆ స్టేజ్కి వచ్చేసింది భ్రాంతి.
అంటే ఇక్కడ 3 ఏళ్ల నుంచి ఒక కార్యకర్త పార్టీలో కొనసాగుతున్న, సభ్యత్వం ఉన్నా, కనీసం అతను మనవాడే అని గుర్తించలేకపోయారా? నిజంగా గుర్తించలేకే అదంతానా? లేదంటే jagan హ్యాటర్స్ అనేవాళ్ళు ఉంటారు సార్. జనసేనలో ఉంటారు, టీడీపీలో ఉంటారు. వాళ్ళ డామినేషన్ పెరిగిపోయింది అనుకోవాలి ఇక్కడ.
అదేం లేదు, నాకు తెలిసే గోదావరి జిల్లాల్లో కల్ట్ ఫ్యాన్స్ ఉంటారు.
అవును.
వీళ్ళు ఏంటంటే వాళ్ళే చుట్టూ తిరగాలనుకుంటారు.
అది.
ఎవడో కొంచెం దగ్గర తిరుగుతున్నాడు, ఏంది ఆడికంటే నేను కదా ముందు ఉండాల్సింది, ఆడేవాడంటే ఆడు కూడా నాయకుడేని అంటానా మనోడే అన్నాడు అనుకో.
హ్మ్. హ్మ్.
అయ్యి కాదు నాకు తెలుసు, నేను అన్నాళ్ళ నుంచి నేను నీకు తెలీదురా, మందేసిన తర్వాత ఈ మాటలు ఎక్కువ అవుతాయి అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే నేను ఎన్నాళ్ళ నుంచి ఉన్నాను రా పార్టీలో, ఆ చిరంజీవి గారు అప్పట్లో ఖైదీ తీసిన రోజు నుంచి ఉన్నానే, అట్టనేది నాకు తెలీదా ఈడెవడో, నేను కాదా ఎన్నాళ్ళు ఉంది, నువ్వు చెప్పరా నువ్వు చెప్పరా అంటే నలుగురు దాగిపోతుంది.
అవును. హ్మ్. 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 <chuckles> అదే. హ్మ్. అవును.